21వ తారీఖు నాడు బ్రహ్మోత్సవాల సందర్భంలో కళ్యాణోత్సవం నిర్వహించాం. క్రోధినామ సంవత్సరం అంటే ఈ ఏడాది. ఆ రోజు స్వామివారి కళ్యాణోత్సవం సందర్భంలో వివాహానికి ఎవరెవరికి ఆలస్యం అవుతుందో వారందరికీ వివాహం జరిగిపోవాలని సంకల్పించి ప్రార్థించాము. స్వామివారి అనుగ్రహం అందరికీ దొరుకుతున్నది. ఈ కొన్ని వీడియోలలో ఏమవుతుంది అంటే ఆ ఏప్రిల్ అనే దాన్ని కట్ చేసి 21st అని పెడుతున్నారు. ఆ 21st అనేది ప్రతి నెల 21st కాదు. ఏప్రిల్ 21, 2024లో పూర్తి అయిపోయింది ఆ కళ్యాణోత్సవం. ప్రతి నెల 21వ తారీఖు ముందు ఒక 5 రోజుల ముందు ఈ వీడియోని వైరల్ చేసి భక్తుల్ని అయోమయానికి గురి చేయొద్దని మనస్ఫూర్తిగా యూట్యూబ్ ఛానల్ వాళ్ళని, మీడియా వాళ్ళని, న్యూస్ పేపర్ వాళ్ళని ప్రాధేయపడుకుంటున్నాము. chilkur balaji ఆశీర్వాదం పరిపూర్ణంగా అందరికీ ఉంటుంది. వివాహ ప్రాప్తి అయ్యేటట్టుగా స్వామివారి అనుగ్రహం తొందరలో అయిపోతుందని ప్రార్థిస్తున్నాం.